ఆకలిస్తుంది బాస్.
అదిగోరా కాఫీ బార్.
హై.
అక్కడ కూర్చుందాం పద. అటు కూర్చో.
బాస్ కాఫీ బార్ అదుర్స్.
వెరీ గుడ్. బ్యాగ్ తీరా. ఏం తింటావు?
పిలు బాస్, ఆకలి దంచేస్తుంది.
పిలోనా? మంచి ఆకలి మీద ఉన్నాడు ఈడు. Excuse me.
Yes, please. Can I help you?
నాకు మంచి కాఫీ. నీకు?
నాకు కాఫీ, దాని ముందు ఒక chicken sandwich.
Okay, One coffee with మంచి ఫ్లేవర్.
All right.
వీడికి Chicken sandwich.
Okay. Sure, sir.
Chicken sandwich తర్వాత ఏంటి?
వెయిట్ చే బాస్, ఆలోచించి చెప్తాను.
వచ్చాం కదా కాఫీ బార్కి, తిను బాగా తిను.
తింటాను బాస్, నాకేం మొహమాటం, నువ్వు ఉండగా.
ఏంట్రా నిద్ర వస్తుందా?
అవును బాస్, రాత్రి ఆ లారీలో బోనం అయిపోయింది.
బయటియే నీకో కొత్త అసైన్మెంట్ ఇస్తున్నాను, అటు చూడు.
యా, ఇంటర్వ్యూకి వెళ్తున్నాను.
FM రేడియోలో నైట్ షిఫ్ట్కి సెలెక్ట్ అయ్యావంట కదా?
Temporary but part time, but very interesting job. ఎందుకంటే ఆ ప్రోగ్రామ్ పేరే రొమాంటిక్ టైం.
ఇక నుంచి ప్రేమికుల బాధలు తీరుస్తానమాట. అయినా నీకేం తెలుసే, ఇంతవరకు ఒక అబ్బాయిని కూడా టచ్ చేయలేదు.
చా ఊరుకోబే, ఎవడో బుడ్డోణ్ణి పక్కన పెట్టుకుని నన్నే చూస్తున్నాడు.
మరింకేం, సైట్ కొట్టేయ్.
అదేదో అడ్వర్టైజ్మెంట్లా ఆ బుడ్డోడు వాడి కొడుకేమో కురికేస్తున్నాడు కొంటి చూపులతో.
ఎన్ని గంటలకి ఇంటర్వ్యూ?
12:30కి మా బావ రికమెండ్ చేశాడులే.
నేను చెప్పిన ప్లేసులన్నింటినీ ఫోటోగ్రాఫ్స్ తీసుకునిరా.
ఆ తెలుసులే నీ విలన్. Best of luck. ఇక నీకు జాబ్ వస్తే డెఫినెట్గా మీ బావ నిన్ను రేప్ చేస్తాడు. Be careful Srujana.
No way, చంపేస్తాను.
పదరా బాబు, చంపేస్తుందంట నువ్వు నీ చికెన్ శాండ్విచ్ నువ్వు.
ఇప్పటి వరకు ఆ అమ్మాయికి సైడ్ కొట్టి ఇప్పుడేమో కొంచెం భయం నటిస్తున్నావు.
Yeah, okay.
అయ్యో బాబోయ్, నువ్వేంట్రా సూపర్ జీనియస్లా ఉన్నావు, ఒళ్ళంతా కళ్ళేనా?
Yeah, it's getting late.
అవును, అందమైన అమ్మాయి కనిపిస్తే ఎవరైనా అంతే కదా. ఇప్పుడు చూశాను నీ Looks, నీ వ్యవహారం.
Okay.
నార్మల్. అదిగో వస్తుంది, తిను.
Yeah,
ఏంటి సిగ్గుపడకే, నీకు
One cappuccino.
అవును బాస్, కరెక్ట్గా అర్థం చేసుకున్నావు నన్ను.
సిగ్గేంట్లే. Thank you.
నోరు తెరవకుండా ఎలా తింటాను?
అర్థమైందిగా? నేను చెప్పిన క్యారెక్టర్స్ అన్నింటినీ నువ్వు ఫాలో కావాలి.
నేను నీకు బుక్ అయిపోయానులే. ఏరా చాలా వెళ్దామా?
చాలు ఈ పూటకి, మళ్ళీ మధ్యాహ్నం వద్దాం ఈ కాఫీ బార్కి.
తీసుకో బ్యాగ్ తీసుకో. పద పదరా నడు.
yeah.
ముందు సృజనకు ఫోన్ చేయాలి. బాబాయ్ టైం అయిపోతుంది.
రూపాయి కాయిన్ ఉందా?
లేదు.
పెట్టే then జావ్.
Excuse me.
క్యా హై? కిధర్ జానా హై?
వీడిది పెద్ద మొబైల్ బార్లా ఉంది. పోనీ వీడిని అడిగి ఆ డబ్బు ఈ ఆటోలో పట్టుకెళ్తే? No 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 way.
క్యా హై? కిధర్ జానా హై?
ఏం లేదు, ఏం లేదు.
సాలే.
ఏటి కలతన బాగా డల్గా ఉంది, ఆర్థిక మాంద్యం.
డబ్బు నాకన్నా వీడే బెటర్ ప్రస్తుతానికి. ఓ 10 రూపాయలు అప్పిస్తావా?
ఇవ్వను, ఓన్లీ డిపాజిట్సే యాక్సెప్ట్ చేస్తాను.
అప్ప వీడబ్బా ఫ్యూచర్లో పెద్ద ఫైనాన్స్ కంపెనీ పెడతాడు, ఆ తర్వాత బోర్డు తిప్పేయడం ఖాయం.
నేనే ముష్టి, ఈడేర ముష్టి.
అడిగో వాడేనా ఆపద్ బాంధవుడు. జై చిరంజీవా. హలో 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 సార్, మీరేమనుకోనంటే మిమ్మల్ని ఒకటి అడుగుతాను ప్లీజ్.
నన్నే సారన్నావంటే నువ్వెవడో దొంగన కొడుకు అయి ఉండాలి. చెప్పు, ఎలక్షన్లు వచ్చాయా? అర్ధంతరంగా ఎవడన్నా చేస్తే కంటెక్ట్ చేస్తున్నావా?
ఓ English.
I think only in English. నేను తెలుగులో ఆలోచించను, బట్ తెలుగులో తిడతాను. ఇంగ్లీష్లో మాత్రమే ఆలోచిస్తాను.
ఏ సెక్రటేరియట్లోనో పనిచేసి అక్కడున్న బోగస్ పైరవిగాల ఫ్రాడ్ చూసి ఇలా అయిపోయి ఉంటాడు పాపం. నో బాస్, నాకు అర్జెంటుగా నీ గోనె సంచులు కావాలి.
ఏమైనా మర్డర్ చేసావా? డెడ్ బాడీని పాతి పెట్టానుకా? నాకెందుకులే, నీకు ఈ గోన్ సంచులు ఇస్తే నాకేమిస్తావు? ఎంత ఇస్తావు?
నా దగ్గరే ఉంది నా బొందా. ఓకే, ఇంకో 25 నిమిషాల్లో 1000 రూపాయలు ఇస్తాను.
నిన్నే కాదు, హైదరాబాద్లో ఎవ్వణ్ణి నమ్మను. నీ షర్ట్ ఇవ్వు, ఈ గోన్ సంచిస్తాను. బార్టర్ సిస్టమ్.
ఓహో ఎక్సలెంట్. కరెన్సీ పుట్టనప్పుడు పుట్టిన బాటర్ సిస్టమ్ ఇప్పుడు ఈ గోనె సంచులు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. Einstein, you are correct. ప్రస్తుతం మనం లైట్ కన్నా వేగంగా ప్రయాణిస్తున్నాం. Einstein theory of relativity, black hole నుంచి కూడా బయటపడొచ్చు. I'm going to win the game. నాకు ఈ ఇంకో గోనె సంచి కూడా కావాలి.
నాకు ఆ ప్యాంట్ కావాలి.
ఈ ప్యాంట్ నీకు ఇస్తే నేను రోడ్డు మీద వెళ్ళాలరా? అసలే అండర్వేర్ ఉందో లేదో. ఉంది. ఈ ఈ బట్టలన్నీ ఇవ్వరా, అవన్నీ వేసుకుంటాను, చస్తానా?
అయితే నీ వాచు, ఆ షూస్ ఇవ్వు.
నుమ్మని నేను కాదురా దొంగనా కొడుకుని, నువ్వేరా మురికి నాయలా. ఇసుకా.
సాక్స్ కూడా ఇవ్వు.
ఇదిగో ఇవ్వు. తొందరగా ఇవ్వురా. ఇవ్వు ఇవ్వు ఇవ్వు, టైం అవుతుంది, ఇవ్వు.
అది ఈ మధ్యనే, అంటే పోయిన సంవత్సరం ఎవరో ప్రజెంట్ చేశారు. ఈ షర్ట్ నీకంటే నాకే బాగుంది. అఫ్కోర్స్ నా షర్ట్ నీకు ఎలాగ బాగుంటుంది.
ఆహా టైం బాబు, ప్రస్తుతం నీది టైము. కానీ pant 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 ఇవ్వు. GHMC కంపంతా వీడి దగ్గరే ఉంది. తొందరగా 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 ఇవ్వరా.
ఈ పైజమా కూడా రీసెంట్ గానే ఎవడో ఇచ్చాడు 2002లో. వేసుకో.
ఈ వేస్ట్ సంచులకి ఇంత వాల్యూ ఉందని నాకు ఇప్పుడే తెలిసింది. ప్రపంచంలో మార్పు వస్తుంది వస్తుంది అంటే ఏదో అనుకున్నాను, ఇదే. గ్రేట్, you too look great యార్.
నీ ఇంకో 29 minutes ఉంది. షిట్.
ఇప్పుడు నా గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేయాలి. ఏ ప్యాంట్?
అబ్బా నీ అబ్బా, you bastard, కళ్ళు కళ్ళు దొబ్బినాయా?
ఎక్సలెంట్, చాలా స్పష్టంగా తిట్టావు. కసి తీరా.
మీకు వినిపించిందా?
నో, లిప్ రీడ్ చేశాను.
అంటే
నీ పెదాల కదలికను బట్టి నన్నెంత స్పష్టంగా తిట్టావో తెలుసుకున్నాను.
లేకపోతే ఏంటి సార్, కోటి రూపాయలు బెంజ్ కార్లో తిరుగుతున్నానని గర్వం, పొగరు, కొవ్వు. నాకే గాని జస్ట్ 1,00,000 రూపాయలు అంటే 1 lakh rupees ఉంటే 365 రోజుల్లో అంటే ఒక సంవత్సరంలో ఇటువంటి బెంజ్ కార్ ఒకటి కొంటాను నా మెదడును ఉపయోగించి.
అంటే ప్రపంచం డబ్బు సంక్షోభం, ద్రవ్యోల్బణంతో కొట్టుమిట్టాడుతుంటే నువ్వు 1 లక్షను 100 లక్షలు ఒక్క సంవత్సరంలో చేస్తానంటున్నావు. గ్రేట్.
<laughs> అది సరే కానీ ఆ లిప్ రీడింగ్ సంగతి చెప్పండి. అసలు పామ్ రీడింగ్ చూశాను, ఫేస్ రీడింగ్ విన్నాను, ఆ లెగ్ రీడింగ్ చదివాను, కానీ ఇదేం విడ్డూరం సార్ లిప్ రీడింగ్.
నాకు జీవితంలో రకరకాల ఆటలాడుకోవడం అలవాటు. ఈ లిప్ రీడింగ్ కూడా నేర్చుకుని ఆటలా ఎంజాయ్ చేస్తున్నాను.
అయితే అటు చూడండి, అక్కడ ఆ అబ్బాయి అమ్మాయితో ఏం మాట్లాడుతున్నాడో చెప్పండి.
ఓకే, చూడు, రేపు కరెక్ట్గా కాలేజ్ టైంకి వచ్చేయ్. నేను మీ కాలేజ్ అవుట్ గేట్ దగ్గర వెయిట్ చేస్తాను. అక్కడి నుంచి మన ఇద్దరం చెక్కేద్దాం. మళ్ళీ కాలేజ్ విడిచిపెట్టే టైంకి నిన్ను ఇక్కడ డ్రాప్ చేస్తాను. ఓకే? How is my శృంగార పథకం?
మీరు అన్న డైలాగులు అవే అని ప్రూఫ్ ఏంటి?
అడిగింది నువ్వు, పోయి నువ్వే వాళ్ళని అడుగు, నేను చెప్పింది రైటా రాంగా అని. పో.
హలో బాస్, నువ్వు ఈ అమ్మాయితో రేపు కాలేజ్కి కరెక్ట్ టైంకి వచ్చేయి, నేను మీ కాలేజ్ అవుట్ గేట్ దగ్గర వెయిట్ చేస్తాను, మన ఇద్దరం ఎక్కడికైనా చెక్కేద్దాం, మళ్ళీ కాలేజ్ అయిపోయే టైంకి ఇక్కడే వదిలేస్తాను అన్నావా లేదా?
అవునరా అన్నాన్రా. అడగడానికి నువ్వెవడరా? నువ్వేమన్నా దాన్ని అన్నవా, తమ్ముడివా, లేక లవ్వర్వా?
Oh cool boss. No boss, నేను ఎవరిని కాదు, జస్ట్ లిప్ రీడింగ్ టెస్ట్ అంతే, టెన్షన్ అవ్వకు. మనీ మామూలుడు కాదు సార్. నేనే ఓ జీనియస్ అనుకుంటే నాకు బాల మేధావి తగిలింది. ఇప్పుడు మీరు సూపర్ జీనియస్. మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను, ఏదో నా నడుము విరిగిన కోపంతో అలా అన్నాను, సారీ సార్.
ఎవడ్రా పొద్దున్నే?
Who are you?
నా పేరు రామకృష్ణ, అందరూ ఆర్కే అంటారు. పవన్ గారు ఉన్నారా?
ఆర్కేనో ఎస్కేనో ఎవడైతే నాకేంటి? ఒరే పవన్, నీకోసమేరా, లేవరా దున్నపోతు.
నోర్మీరా, వాడికి దున్నపోతూ ఇంటి పేరై ఉంటది.
ఎవడ్రా ఇంత పొద్దున్నే? Hey baby, this is my world, welcome to my world baby.
Hey.
Okay, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో, లాగించే.
Okay, bye darling.
Bye Bye. వీడెవడు?
వీడు నా ఫ్రెండ్.
నువ్వే పెద్ద ఓసి, నీతో పాటు ఇంకో ఓసియా? ఓకే, నీ స్టే అప్ స్టేర్స్ పైన.
అలాగే బాస్.
ఫ్యూ డేస్ మాత్రమే.
జస్ట్ 1 మంత్ జీతం తీసుకొని మీ రెంట్ పే చేసి వేరే రూమ్కి వెళ్ళిపోతాను బాస్.
Okay done. కానీ వీడేంటి నన్ను అదోలా చూస్తున్నాడు, దొంగ గోళ్ళు పడ్డేవాళ్ళలాగా?
అదేం లేదు బాస్, వీడి లుక్కే అంతా.
ఓసీ అంటే ఏంటి బాస్?
ఓసీ అంటే ఆన్ క్రెడిట్, అప్పనంగా, ఫ్రీగా. ముందెళ్ళి స్నానం చేయి.
ఈ ఇల్లు కూడా దున్నపోతు గారిదేనా?
ఆ దున్నపోతుగాడిదే.
అమ్మయ్యా, నువ్వెంతైనా జీనియస్ బాస్.
ఏమనుకున్నావు ఏంటి? నీకు ఒకటి చూపిస్తాను ఇప్పుడే.
Okay boss.
మా అమ్మ చనిపోయాక మాకున్న ఒక చిన్న ఇల్లు అమ్మేసి, ఇదిగో నాకు ఇష్టమైన, బాగా ఇష్టమైన ఈ బుల్లి వీడియో కెమెరా, ఇంకా ఈ గిటార్ కొనుక్కున్నాను రా.
ఓహో,
ఇప్పుడు నేను అంచెలంచెలుగా ఎలా గొప్పవాడిని అవుతానో ఏంటి, నువ్వు ఈ బుల్లి కెమెరాతో షూట్ చేయాలి. ఇది వెళ్ళి నేను మా ఊర్లో వాళ్ళకి చూపిస్తాను.
సరే బాస్, ఓకే. షూట్ చేయడానికి ఇదేమైనా గన్నా?
ఇదిగో పట్టుకో. అబ్బా పెద్ద జోక్రా మరి.
ఆటో వస్తున్నట్టుంది బాస్.
పైనుంచి ఆటో రావడం ఏంట్రా కుయ్యా, విమానం అది. Auto hitech city, Raheja IT park రా.
బయట సార్.
ఇది ఇదంతా మందేరా, పదా.
వినేవాడుంటే నువ్వు ఎంతైనా చెప్తావు బాస్.
వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే అందరూ తేబ్యంగాలే. ఆ జాబ్ ఈ జీనియస్ కోసం ఎదురు చూస్తుందన్న విషయం తెలియదు పాపం.
అవును boss.
Power of my mind.
Miss Seema, yeah, you can come. Okay.
బాధిస్తున్నావా?
Wow,
వావేంట్రా? Beautiful. అదే అమ్మాయిరా.
అది తెలుసులే కానీ జస్ట్ డ్రెస్ మార్చింది అంతే.
అమ్మ బుడ్డోడా.
అమ్మాయి బాగుంది బాస్.
ఏయ్, ఏంటి ఎందుకలా నన్ను షూట్ చేస్తున్నా? ఒక్కటిస్తాను.
ఆ ఒక్కటి నాకిస్తావా?
ఏ తిక్క తిక్కగా ఉందా?
No, you very inspiring, but I'm very intelligent. ఈ జాబ్ నాకే, నువ్వు వెనక్కి వెళ్ళొచ్చు.
ఏ జస్ట్ షట్ అప్. A you బుడ్డోడా, stop filming me, okay?
Mister Ramakrishna, please come.
Yes, coming. రై, నేను ఇంటర్వ్యూ నుంచి విజయోత్సవంతో బయటకు వస్తాను. నా ఎక్స్ప్రెషన్స్ బాగా షూట్ చేయి.
ఆహా, ఏం ఫేస్ బాస్ నీది. అలాగే బాస్.
ఇంకెందుకున్నావు, వెళ్ళు.
Stupid fellow.
ओ साहब जी, हैदराबाद आ गया, उठ जाओ।
వీటిని ఫాలో అయిపోదాం.
ఏంటి అలా చూస్తున్నావు? ఎవరు నువ్వు? నీ పేరేంటి?
నువ్వేంటలా చూస్తున్నావు? నీ పేరేంటి?
నేను పెద్ద జీనియస్ని.
నేను కూడా జీనియస్నే.
ఏ ఊరు మీది?
మీదే ఊరు?
ఏంట్రా నేను ఏది అడిగితే నువ్వు అదే అడుగుతున్నావు?
ఏంట్రా అడగకూడదా?
రా, వేలడంత లేవు.
అవునరా, నువ్వు రా అంటే నేను రా అంట. నువ్వు ఉన్నావులే ఈ వేళదంట.
నాకు కోపం వస్తుంది. నువ్వు ఇంట్లో నుంచి పారిపోయి వచ్చావు కదా.
నాకంతకంటే కోపం ఎక్కువ. నువ్వెక్కడి నుంచి పారిపోయొచ్చావు?
వారిని, నేను పెద్ద జీనియస్ని, నా గురించి నీకు తెలీదురా. అందుకే వయసు తక్కువతో తిరగకూడదు అనేది. ఓకే, నన్ను వదిలే, నేను వెళ్తా. ఏయ్, ఏంటి ఇంకా నా వెనకొస్తున్నావు?
ఏ రాకూడదా?
నువ్వెవరో తెలియదు కదరా నాకు.
నువ్వొక మనిషివి, నేనొక మనిషిని, అంతే.
రై, నీతో కొంచెం కష్టమే కానీ నేను ఇప్పుడు ఈ బండరాయి మీద కూర్చుంటాను, అప్పుడు చూద్దాం నువ్వు ఏం చేస్తావు.
కూర్చో.
What the hell, ఏంట్రా ఏమనుకుంటున్నావు? నన్ను ఫాలో అవుతున్నావు? అసలు ఏంటి నీ ఉద్దేశం?
What the hell do you think? నా గురించి నువ్వేమనుకుంటున్నావు? అసలు నన్ను ఫాలో అవద్దంటున్నావు?
Okay, I think you are very intelligent. నువ్వు బాల మేధావిలా ఉన్నావు. హైదరాబాద్లో నేను బతకడమే కష్టం, ఇప్పుడు నిన్నెక్కడ తీసుకెళ్ళాలరా బాబు?
నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకెళ్ళరా బాబు.
ఓకే, అసలు నీ ఊరేది? మీ అమ్మా నాన్న ఎక్కడ ఉంటారో చెప్పు, అక్కడ తీసుకెళ్తాను.
అసలు మీ ఊరేదో చెప్పు. మీ అమ్మ నాన్న ఎక్కడున్నారో చెప్పు. నేనే నిన్ను అక్కడ తీసుకెళ్తాను.
మాట కదే మాట. సరే, నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా?
నిజమే చెప్పు, నువ్వు జీనియస్వి కదా.
Thank you, నువ్వైనా ఒప్పుకున్నావు. ఇక నా మెదడ్ని ఇంకో 10% ఉపయోగించి సక్సెస్ఫుల్ ఫార్ములా కనిపెట్టి హ్యాపీగా బతికేస్తా.
Hi, you are Srujana, right? నాకు తెలుసు నీ కళ్ళు నా కోసమే వెతుకుతున్నాయని.
బామ్మగారు ఏదో కృష్ణ. ఓకే, నాకెందుకులే. ఈ 500 రూపీస్ బామ్మగారు మీకు ఇమ్మన్నారు.
అరే ఎందుకు? నేను సహాయం చేసినందుకా? నో వే, ఉంచు.
అసలు నేను బామ్మగారికి thanks చెప్పాలి, నిన్ను నాకు ఇంట్రడ్యూస్ చేసినందుకు.
హాయ్ ఆర్కే గారు.
హాయ్.
ఇక్కడ?
ఇదేంటి లుక్ మార్చింది?
హాయ్ పవన్.
హాయ్.
వీడు కాఫీ బార్లో ఏం చేస్తున్నాడు? హాయ్ పవన్ గారు.
ఓ సారీ, పవన్ గారు.
తర్వాత చూస్తాను ఈ సంగతి.
Stupid fellow. మా పక్కింటి బామ్మగారికి నిన్న బస్లో హైదరాబాద్ వస్తుంటే హాట్ స్ట్రోక్ వస్తే ఏదో సహాయం చేశాడంట. అందుకు వాడి ఫోన్ నెంబర్ ఇచ్చి వాడికి 500 రూపీస్ ఇచ్చిరమ్మని అడిగింది. అంతే, ఫోన్ చేశాను. చూసుకో బాబు, వాడు వాడు వికెట్ లుక్స్. చా వెదవా.
హైదరాబాద్ బస్సా? రాజమండ్రి నుంచి కదా? అసలు ఆ రోజు బామ్మగారికి ఆ ఫోన్ నంబర్ ఇచ్చింది ఆ విధవ కాదు, ఈ విధవే. నా దగ్గర ఫోన్ లేదు కదా. పాపం ఆవిడ నా పక్క సీట్లో కూర్చున్నప్పుడు ఆ సంఘటన జరిగింది. మీరు అన్నట్లు నేను చిన్న సహాయమే చేశాను, అందుకే 500 రూపాయలు ఇచ్చుంటారు.
Oh, I'm so sorry RK Ramakrishna. Now I really like you.
ఈ క్యారెక్టర్ని ఫాలో అవుతున్నావా?
ఏయ్,
ఎందుకు మమ్మల్ని ఫోటో తీస్తున్నావు?
It's just a hobby. అందమైన జంటల్ని చూసినప్పుడు ఆనందంతో ఫోటో తీస్తుంటాను.
ఓ ఏదో మ్యాగజైన్ కోసం అయి ఉంటుంది.
Please don't mind.
అరే భలే వారే, బామ్మగారు పవన్ గారికి 500 రూపాయలు ఇచ్చారు కదా, మళ్ళీ 1000 రూపాయలు నాకు దేనికి?
పవన్ గాడు పెద్ద గారెందుకు మళ్ళీ?
ఓ
ఉంచండి, జాబ్ వచ్చేంత వరకు.
ఉంచు బాస్, ఇంకో 4 రోజులు బతికేయచ్చు.
నోరు మూయరా బుడ్డోడా. హే
గాడ్, నమ్మలేకపోతున్నాను.
శివ, అమ్మాయి
ఇప్పుడు దాకా అచ్చా అబ్బాయిలా ఉంది.
వాయిస్ కూడా మార్చాను.
అదేంట్రా అబ్బాయి అమ్మాయిలా మారిపోయావు?
ఓ
Yes boss, boss won't fear and cry మా మమ్మీ చెప్పేది, అందుకే బాయ్ లాగా మారాను.
oh
Oh so sweet.
Don't me.
రేయ్, హైదరాబాద్లో ఆడికి కొంచెం ఫోజులే, డబ్బున్నోడు జాగ్రత్త.
నో ప్రాబ్లం, నా కోసం ఎంఎన్సీలో జాబ్ ఎదురు చూస్తుంది. వాడికి ఫోజ్ అయితే నాకేంటి, నేను జీనియస్ నని అందరికి తెలిసిపోద్దిలే.
ఆడు చూడరా, ఆడికాడే సొంత డబ్బా కొట్టుకుంటున్నాడు.
రేయ్
అవునులే మరి, ఐన్స్టీన్ తర్వాత నువ్వేలే మరి. సొంత డబ్బా కొట్టుకోవడంలో నీకు నువ్వే సాటి.
బాయ్ బాయ్ బాయ్
బైరా.
ఏమిటి వీడి తలకాయ కనపడదు, ఒక సీటు తప్ప.
రా. ఓ ఓ ఓ
ఒరే అబ్బాయ్, నేను ఆ విండో సీట్లో కూర్చుంటా. సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఈ సీట్లోకి వస్తా, ఓకేనా?
భలే కేసురా బాబు, ఇది చెప్పడానికి ఇంత నాజుగ్గా చెప్పాలా? ముసల్ది మొత్తానికి మనిషి గడిస.
ఏంట్రా కొనుక్కుంటున్నావు పిల్లిగడ్డం వేసుకొని?
ఏం లేదు, కూర్చోండి కూర్చోండి, పర్లేదు కూర్చోండి.
ఆర్కే, నువ్వు హైదరాబాద్ వెళ్తున్నావంట?
ఉద్యోగం వచ్చింది కదా మరి.
అబ్బో,
ఏరా, నీకు పెళ్ళయిందా? కాకపోతే దేన్నైనా చూసి తాళి కట్టే, అప్పుడు ఈ పక్క సీట్లో నువ్వు అది ఎంచక్కా కూర్చోవచ్చు.
అబ్బో గొప్ప ఫిలాసఫీ.
ఒరే కండక్టరు, ఏ సినిమారా?
చిరంజీవి సినిమా బామ్మగారు.
పవన్ కళ్యాణ్ సినిమా వెయ్యి, లేకపోతే ఏ మహేష్ బాబు సినిమానో వెయ్యి, కొంచెం గిలిగింతలు పెట్టే సినిమా వెయ్యిరా.
వారిని గిలిగింతలంటే ఏంటి బామ్మగారు?
గిలిగింతలంటే పిల్లి మీద ఎలక, ఎలక మీద పిల్లి, చెట్లు పుట్టలు, ఫారిన్ కంట్రీస్ సాంగ్స్, ముష్టి యుద్ధాలు వగేరా వగేరా. అర్థమైందా సోడా బుడ్డి?
నీ నోట్లో నోరు పెట్టాను చూడు, నాది. ఛీ!